పెళ్లి కాకముందు samantha వేరు, పెళ్లి అయ్యాక samantha వేరు. ఇప్పుడు samantha అక్కినేని కుటుంబానికి పెద్ద కోడలు. ఇప్పుడు సమంతను అభిమానించే వారి సంఖ్య కోట్లలో ఉన్నారు. అయితే ఇవన్నీ పక్కన పెడితే samantha ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉంది. samantha ఏంటి, పోలీస్ స్టేషన్లో ఉండడం ఏంటి అని కంగారు పడుతున్నారా? అయితే వినండి. తాజాగా samantha ఆది పినిశెట్టితో కలిసి u turn చిత్రంలో నటించనున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం అదే సినిమాకి పోలీస్ స్టేషన్లో ఉండే సీన్ను షూటింగ్ చేస్తున్నారు. త్వరలోనే samantha ఫస్ట్ లుక్ పోస్టర్ని సినిమా బృందం విడుదల చేయనున్నట్లు తెలిపింది. ఈ చిత్రంపై భారీ అంచనాలే ఉన్నాయి. samantha మున్ముందు ఇంకా మంచి పాత్రల్లో నటించాలని కోరుకుందాం. samantha నటన మీకు ఇష్టమా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.